విజయవాడ పశ్చిమ నియోజకవర్గం భవానీపురం శ్రీ లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ బాధితులకు జనసేన పార్టీ అండగా నిలబడుతుందని కృష్ణా పెన్నా రీజనల్ మహిళా కోఆర్డినేటర్ విజయలక్ష్మి అన్నారు. 42 ఫ్లాట్ల ఓనర్స్ ఈ సమస్య గురించి జనసేన పార్టీ ఆఫీసులో జనవాణి కార్యక్రమం దృష్టికి తీసుకొచ్చారు. బాధితులైన ఫ్లాట్స్ ఓనర్స్ దగ్గరకు వెళ్లి విజయలక్ష్మి వారికి మద్దతు ఇచ్చారు. న్యాయపరంగా బాధితుల పక్షాన జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని వారికి భరోసా ఇచ్చారు. గత కొన్ని సంవత్సరాలుగా కోర్టు పరిధిలో ఉన్న ఈ సమస్యను ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చిన ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకుడు ఈ సమస్యను జనసేన పార్టీ మీద మరియు నాయకుల మీద రుద్దుతూ అసత్య ప్రచారాలను చేస్తూ పబ్బం గడుపుతున్నారని ఆమె ఆరోపించారు. జనసేన పార్టీని విమర్శించే ముందు నువ్వు ఒకటి తెలుసుకోవాలని, నీకు రాజకీయ భిక్ష పెట్టింది జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. ఇలాంటి అసత్య ప్రచారాలను చేస్తుంటే పశ్చిమ నియోజకవర్గంలో నీకు తగిన బుద్ధి చెప్తామని, న్యాయపరంగా నీ మీద చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఆకుల రవిశంకర్, వేవిన నాగరాజు, ప్రదీప్ రాజు, బొల్లేపల్లి కోటి, లింగం శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కోర్టులో ఉన్న సమస్యని కోర్టు ద్వారాగానే పరిష్కరించుకోవాలి కాబట్టి అది అదే దిశగా లాయర్ల ద్వారాగా, లీగల్ సెల్ వారి ద్వారా కొన్ని కొన్ని సూచనలు చేసి జనసేన పార్టీ పెద్దలు కొంతమంది వాళ్ళకి అండగా నిలబడడం జరిగింది. ఈ రోజు వాళ్ళ మీదకి కొంతమంది ఆ స్థలాన్ని కబ్జా చేసుకోవాలని చెప్పి సుమారు ఒక 100-200 మందిని ఆకతాయిలు రౌడీలు వేసుకొని వచ్చి వాళ్ళని ఖాళీ చేపిస్తుంటే మాకు సమాచారం వచ్చి మహిళల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మేము కూడా వెళ్ళి మద్దతు ఇవ్వడం జరిగింది. అయితే మేము ముఖ్యంగా ఈ రోజు మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, పశ్చిమ నియోజకవర్గంలో ఒకడుంటాడు, ఎవరంటే దాని ఒక అంటా ఉంటారు మామూలుగా మాటలు, ఆటలో అరటిపండు ఆటలో బుడంకాయని అలాంటి మాటలు వర్తించే వైఎస్ఆర్సీపీ నాయకుడు పోతిన మహేష్. నాయకుడని కూడా అనలేము ఆయన్ని. ఎందుకంటే మీరు చూడొచ్చు, గతంలో జనసేన పార్టీలో నేను రాష్ట్ర కార్యకర్తని అని చెప్పి బ్యానర్లో వేసుకొని పవన్ కళ్యాణ్ గారికి నేను పార్టీని అనునిత్యం ప్రజల్లోకి తీసుకెళ్ళగలను, పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తానని చెప్పి ఆయన దగ్గర మన్ననలు పొంది, అలాగే పశ్చిమ నియోజకవర్గంలో అందరూ కూడా మేమందరమీ కూడా పవన్ కళ్యాణ్ గారి కోసం మేము పార్టీలోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు ఈయన ఒక నాయకుడు, మీరు ఈయన వెనక నడవండి అంటే మేమందరం నమ్మి ఆయన ఒక నాయకుడిలాగా మేమందరం కూడా తయారు చేశాము. ఆయనకి ఒకటికి 3 పదవులు ఇచ్చి పార్టీలో అంచెలంచెలుగా పెంచడం జరిగింది. ఒక కార్యకర్తగా కూడా ఉన్న రానోడు నిజం చెప్పాలంటే అలాంటి వ్యక్తి రాష్ట్రం మొత్తం కూడా పోతిన మహేష్ అంటే జనసేన పార్టీ అని చెప్పి చూపించింది పవన్ కళ్యాణ్ గారు. నిన్ను నమ్మి నీకు నగరాధ్యక్షుడు అప్పగించి, పార్టీని అప్పగించి, పశ్చిమ నియోజకవర్గంలో నీకు సీట్ ఇచ్చి పోటీ చేపించి ఇన్ని చేస్తే పవన్ కళ్యాణ్ గారిని నువ్వు మొన్న ఎన్నికల్లో నీకు సీట్ ఇవ్వలేదని చెప్పి ఇష్టానుసారం నోటికి అద్దు ఆపు ఉండదు నీకు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావు, కొంచెమైనా సిగ్గు సర ఉండాలి పోతిన మహేష్ నీకే.
కొంచెమైనా ఉండాలి. ఎందుకంటే చదువుకున్నావు దేనికి? చదువుకున్న జ్ఞానం లేదు నీకు, అజ్ఞానివి నువ్వు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్రంలో ఎక్కడేది జరిగినా కానీ జనసేన పార్టీకి ఆపోదించడం, పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడడం, ఇదే నీకు పని అయిపోయింది, వేరే పని లేదు. నోరు తెరిస్తే ఎక్కడే జరిగినా పవన్ కళ్యాణ్ గారిని జనసేన పార్టీనే లాక్కొచ్చి మాట్లాడుతున్నావు. ఎంత దుర్మార్గుడు నువ్వు అనాలా అనిపిస్తుంది మాకు. ఇంత దుర్మార్గుడు అని నువ్వు తెలిసి ఉంటే నీకు అసలు జనసేన పార్టీలో అవకాశం ఇచ్చేవాళ్ళే కాదు పవన్ కళ్యాణ్ గారు. నీ మేక ఉన్న పులిలాగా నువ్వు దొంగ మాటలు చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కాళ్ళు మొక్కి 10 సార్లు నువ్వు అంత స్థాయికి ఎదిగి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి అనేది నువ్వెంత, నీ ఇదెంత? నువ్వు మాట్లాడుతున్నావు పదే పదే పవన్ కళ్యాణ్ గారిని. నీకు ఒకటే తెలియజేస్తున్నావు జనసేన పార్టీ నుంచి, నువ్వు పదే పదే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఊరుకోము. అలాగే ఇంకొక విషయం, ఇవాళ మేము చూసాం, 5 సంవత్సరాలు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని నోటికొచ్చినట్టు తిట్టాడు. అసలు మీకు తెలుసు, మీడియా వాళ్ళకి ప్రజలకి తెలుసు. నోరు తెరిస్తే పొద్దున్న లెగిస్తే ఫస్ట్ తిట్టే వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని. ఈ రోజు ఇద్దరు దోస్తు దోస్తుగా కలిసి సిగ్గుసారం లేకుండా పక్క పక్కన కూర్చొని వాళ్ళు ఏం సందేశం ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారితో కూర్చోడానికి నీకు కొంచెమైనా అనిపించట్లేదా అని నేను అడుగుతున్నా. కండువా కప్పుకోవడానికి ఎంత ప్యాకేజ్ తీసుకుంటున్నావు నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి? నువ్వు చెప్పు మాకు సమాధానం. ప్యాకేజీలు తీసుకునేది నువ్వు, పార్టీలు మారేది నువ్వు, తిరిగి బురద చల్లేది మా మీద. జనసేన పార్టీ గురించి మాట్లాడే స్థాయి నీకుందా? 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డిని, అంబటి రాంబాబు గారిని పార్టీలో ఉన్న వైసీపీ నాయకులు తిట్టనోళ్ళు లేరు. నువ్వు ఇష్టం వచ్చినట్టు తిట్టావు, వాళ్ళని రోడ్డు మీదకి లాగావు. ఈ రోజు వాళ్ళతోనే అంటగాగుతున్నావు. నువ్వు మా గురించి, మా నాయకుల గురించి, మా అధ్యక్షుల గురించి, మా పార్టీ గురించి మాట్లాడుతావు. ఎందుకు సరిపోతావు నువ్వు మా అధ్యక్షుల ముందు? జనసేన పార్టీ అంటే రాష్ట్రం అంతా తెలుసు, దేశం అంతా తెలుసు. నీతి నిజాయితీ నిబద్ధత కలిగిన పార్టీ. నువ్వు 5 సంవత్సరాలు చప్పట్లు కొట్టి పార్టీని పవన్ కళ్యాణ్ గారు దేవుడు, పార్టీ అది ఇది అని పొగిడి అదే నోటితో ఈరోజు జనసేన పార్టీని విమర్శిస్తున్నావు. నీ నాలుక ఏమైపోవాలో నాకు అర్థం కావట్లా. నాలుక కోసేసినా తప్పులేదు అనిపిస్తుంది అంతంత మాటలు మాట్లాడుతుంటే నువ్వు లేనిపోని మాటలు. మేము ఒకటే చెప్తున్నా నీకు, ఈ రోజు నువ్వు ఇంక నుంచి జనసేన పార్టీని కానీ పవన్ కళ్యాణ్ గారు గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీ మీద మేము పశ్చిమ నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు కలిసి పరువు నష్ట దావా వేస్తాం. అలాగే అందరం కలిసి నీ ఇల్లు ముట్టడించి నిన్ను ఇంట్లోంచి బయటికి లాక్కొస్తాం. ఎందుకంటే మేము కూడా భరించాం. మితి మీరిపోతున్నావు నువ్వు. నీ మితి మీరుతనాన్ని ఇంకా మేము భరించము. నీకు రోజులు దగ్గర పడి నీకు గట్టిగా బుద్ధి చెప్తాం. నీ నోరు మూసుకొని నువ్వు అదుపులో కానీ ఉండ.